Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మేము ఎయిర్పోర్ట్కి వచ్చినాం అనమాట. ఎందుకంటే మనాలికి వెళ్తున్నాము, 5 days trip. చూడండి, యాక్చువల్గా మా ఫ్లైట్ ఏంటంటే 9 o'clock ఉంది. కాకపోతే మేము ఇప్పుడు 7 అయింది. మేము చెక్ ఇన్ అయ్యి అన్నీ అయిపోయేసరికి అదే టైం అవుతుంది కదా, అందుకే ముందే వచ్చేసినాం అనమాట. మా లగేజ్ చూడండి, విపరీతమైన లగేజ్. 4 బ్యాగ్స్, 4 మెంబర్స్ కదా, అందుకే 4 బ్యాగ్స్. మా బాబాయ్ లగేజ్ తీసుకుపోయేది, మా చిట్టి తల్లి. నేను వీడియో తీస్తూ నేను ఒక్కదాన్నే ఉన్నా, వాళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడికి పోయిర్రు, లగేజ్ చూసుకో అని చెప్పి బయటకు వెళ్ళిపోయిర్రు. ఎప్పుడు వస్తారో ఏమో. మేము ఒక్కరమే వెళ్ళట్లేదు, మా తోటి కోడలు వాళ్ళు, మేము, వాళ్ళు కూడా 4 మెంబర్స్, మేము కూడా 4 మెంబర్స్, అందరం కలిసి వెళ్తున్నాం అనమాట మనాలికి. మనాలి ఏంటంటే 5 days trip. ఇక్కడ అందరు నన్ను వింతగా చూస్తున్నారు, నా వెనక చూడండి. మా అక్క వాళ్ళు కూడా వచ్చేసిర్రు అనమాట. నేను చెప్పినా కదా ఇప్పటిదాకా మొత్తం 8 మెంబర్స్ కలిసి వెళ్తున్నామని. మా అక్క వాళ్ళు కూడా వచ్చేసిర్రు. ఇంకా లోపలికి వెళ్ళిపోవడానికి స్టార్ట్ అయిపోతున్నాము. అక్షిత్, అక్షిత్ దీక్షిత్ ఎయిర్పోర్ట్ కి లోపలికి ఎంటర్ అయిపోయినాం అనమాట. ఇక్కడ మా సీట్స్ ఎక్కడ ఉన్నాయని చెక్ చేసుకుంటున్నాం. బయట ఎంత గోలగా ఉందో, లోపల మాత్రం చాలా సైలెన్స్ గా ఉంది. ఇంకా టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవడమే.
చేసుకున్నాం.
ఇక్కడ ఏంటంటే బ్యాగ్స్ ఇచ్చేసినాం అనమాట. చేతిలో బ్యాగ్స్ లేకపోతే ఎంత హాయిగా ఉందో.
లోల్.
ఆ లగేజ్ పట్టుకొని నడిచే బదులు ఇంత ఇట్లా నడుస్తుంటే హాయిగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ లగేజ్ మొత్తం అప్ప చెప్పేసినాం. స్టార్ట్ అయింది ఇక కొట్లాట. ఇక బ్యాగ్స్ అప్ప చెప్పినాం కదా, ఖాళీగా ఉన్నారు కదా, ఇక కొట్లాడుకుంటారు. ఒకరికి కాలు తాకిందని ఒకరికొకరు, నా కాలుకి నీ కాలు తాకింది, నా షూస్ ఖరాబ్ అయిపోతున్నాయి అని కొట్లాడుతా ఉన్నారు. స్టార్ట్ అయింది. ఇంకొచ్చేసినాయి మా టికెట్స్. మా గ్యాంగ్ మొత్తం రెడీ ఫర్ గోయింగ్. అందరు వెళ్ళిపోయిర్రు, నేను ఒక్కదాన్నే ఉన్నా. వాళ్ళేమో అంత దూరం ఉన్నారు, నేనేమో ఇక్కడ ఉన్నా. ఫాస్ట్ ఫాస్ట్గా నడిస్తే జారి పడిపోతానేమో భయం, అందుకే మెల్లగా నడుస్తున్నా. వచ్చేసిన. ఏమో కొనుక్కుంటారు వీళ్ళు, స్టార్ట్ అయింది. యాక్చువల్గా డిన్నర్ టైం అయింది కదా ఎట్లనైనా. ఇక్కడ ఏమున్నాయో చూద్దాం రండి. ఏమో స్నాక్స్ ఉన్నట్టున్నాయి. మా గ్యాంగ్ మొత్తం అక్కడికి చేరింది స్నాక్స్ కోసం.
ఆకలి వేస్తుంది, డిన్నర్ టైం అయింది ఆల్మోస్ట్. ఇప్పుడు 8:30 అయిపోయింది. సో 8:30 కాదు, 8 సారీ. ఇంకా తినడానికి వచ్చినాం. ఏం తింటామో తెలియదు, ఇక్కడ ఏం దొరుకుతుందో తెలియదు. మా డిన్నర్ వచ్చేసింది, వెజ్ బిర్యానీ, గ్రేవీ, రైతా, యమ్మీ యమ్మీ బిర్యానీ. ఇంకా మా డిన్నర్ కంప్లీట్ చేసేసి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. తిన్నాము, బిర్యానీ ఏం బాగాలేదు. అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాం. మా పాప అయితే ఏం తినలే బిర్యానీ, కారం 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 అని. ఇంకా నెక్స్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాం అనమాట. ఏది తిన్నా తినకపోయినా ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం తింటారు. ఎయిర్పోర్ట్లో షాపింగ్ ఎంత బాగుంటుందో యాక్చువల్గా, చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ కూడా అట్లనే ఉంటాయి ఎయిర్పోర్ట్లో. బర్గర్ కింగ్ ఏమైనా డబల్ కాస్ట్ ఉన్నాయి అనమాట. మనం బయట కొన్నదానికంటే ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ. మనం నడవాల్సిన అవసరం లేదు, దానంతలో అదే తీసుకుపోతుంది. ఎక్కువ నడవాల్సిన, ఇప్పుడే తిన్నాం కదా, నడవాల్సిన అవసరం లేకుండా అదే తీసుకుపోతుంది మమ్మల్ని. చూడండి హాయిగా ఉందబ్బా, కాళ్ళు నొస్తున్నాయి కదా, ఇట్లా పోతుంటే మంచిగా ఉంది, నడవాల్సిన అవసరం లేకుండా. దీని మీద కూడా మా పాప అటు ఇటు తిరుగుతుంది. అంతే అంతే, రాక్షసే రాక్షసే. ఈ స్వీట్స్ చూస్తుంటే క్రేవింగ్. ఈడ జస్ట్ చూడండి, పానీపూరి, స్వీట్స్. నాకైతే ఈ మధ్యలో ఎందుకో స్వీట్స్ బాగా తినాలనిపిస్తుంది. గులాబ్ జామ్ వావ్. చూద్దాం వాళ్ళ దగ్గర ఏమేమి స్వీట్స్ ఉన్నాయో చూద్దాం.
యమ్మీ యమ్మీ.
ఎందుకు వచ్చి చూసినాం, ఏం స్వీట్స్ లేవు. బ్యాక్ ఇంకా అక్కడ బయట మాత్రం విపరీతమైన స్వీట్స్ ఉన్నాయని చూపించినట్టు అనిపించింది. వెళ్ళిపోతున్నాం బ్యాక్, నో స్వీట్స్. అంటే ఇది చూసి జస్ట్ స్వీట్స్ ఉన్నాయని మేము పోయినాము, ఆడ స్వీట్స్ లేవు ఏం లేవు. ఇక్కడ జిలేబీ ఇవన్నీ చూపిస్తున్నారు. సరే పక్క దాంట్లో పోయి చూసి వద్దాం, ఈడ ఏమైనా స్వీట్స్ ఉన్నాయని మళ్ళీ దీంట్లోకి కూడా వస్తున్నాం. ఏమో స్వీట్ క్రేవింగ్ ఎక్కువైపోయింది ఎయిర్పోర్ట్లోకి వచ్చినాక. చూద్దాం రండి ఏం స్వీట్స్ ఉన్నాయో. ఇక్కడికి వచ్చి చూస్తే గులాబ్ జామ్ ఉన్నాయి, గులాబ్ జామ్, రసగుల్లా, వావ్. కానీ ఏం తీసుకుంటామో తెలియదు, తీసుకుంటే మాత్రం మీకు చూపిస్తా.
గులాబ్ జామ్ తీసుకోలే, ఏం తీసుకోలే. ఒక్క బాక్స్ 700 అంట. ఎంతవరకు న్యాయం?
Hi.
Hi.
Ma'am, we'll take one picture, okay?
Yeah, why not?
One by one, okay? Just you have to do thumbs up.
Okay,
Come this way.
1 minute, 1 second.
Thank you.
తను వచ్చి తీసుకుందనమాట ఫొటోస్, ఎందుకో తెలియదు కానీ తీసుకుంది.
మన పాపులర్, మన ఫేమస్.
అయితే నేను కూడా చెప్పిన అనమాట, మనకి యూట్యూబ్ ఉంది అని చెప్తే తనకు కూడా వచ్చి హాయ్ అని చెప్పింది. Thank you for saying hi to my YouTube channel subscribers and my family.
Avinash. నాది.
Final call అంట, వెళ్తున్నాము. నాకైతే ఎన్నిసార్లు ఎక్కిన భయమే. ఇక్కడ వీళ్ళు ఏంటంటే విండో సీట్ కోసం ఫైటింగ్,
ఫైటింగ్ ఏడా? ఫైటింగ్ కాదు.
విండో సీటింగ్ కోసం ఫైటింగ్. ఇగో వీళ్ళ ముగ్గురు కలిసి నాకు విండో సీట్, నాకు విండో సీట్ అని కొట్లాడుకుంటారు.
ఫైటింగ్ కాదు.
అవును, ఫైనల్లీ వచ్చి కూర్చున్నాము మా సీట్స్ లో మేము, మా అక్క,
హాయ్.
అందరు స్టార్టింగ్ లో చెప్తాను, నేను మిడిల్ లో చెప్పాను.
మా పాప అందరూ వెనకకు కూర్చున్నారు. బోర్డింగ్ పాస్ అయిపోగానే చాలా బిజీ బిజీగా ఉండే, సో అక్కడ మాట్లాడడానికి రాలేదు. ఇంకా ఫ్లైట్ ఎక్కినాక మాట్లాడాను. తను అక్కడ Instructions చెప్తుంది చూడండి.
Soldiers, thank you. Good evening, ladies and gentlemen. This is Captain from the flight on behalf of the entire crew. I welcome you aboard flight 6E192 from Hyderabad to Delhi. We'll be covering a total distance of
बाहर और आगे की ओर निकल आएगा और इसके साथ लगी हुई स्लाइड में अपने आप हवा भर
cabin crew on board flight
నాకు విండో సీట్ దొరికింది, మంచిగా రికార్డ్ చేసుకోవచ్చు. ఎవరు బాధ వాళ్ళది. ఏది వాళ్ళు చెప్పినప్పుడు క్లోజ్ చేద్దాం.
ఏం కాదు, ఏం కాదు, మన ఇష్టం. క్లోజ్ చేయాలి, అది మనది ఏమున్నది, మన ఇష్టం.
ఏం కాదు, వాళ్ళు చెప్పినప్పుడు బంద్ చేద్దాం స్టార్ట్ అయ్యేలోపు. ఇప్పుడు ఏమనిపించదు కానీ స్టార్ట్ అయినాక చెవులు వినపడవు. నాకు చాలా చాలా ఎక్స్పీరియన్స్ అయింది. ఇప్పుడు ఏమనిపించదు, కాకపోతే స్టార్ట్ అయినాక నాకు కొంతసేపు వరకు చెవులు వినపడవు. నాకు ఎవ్రీ టైం అంతే, స్టార్ట్ అయ్యేంత వరకు. కొంచెం సేపు అయినాక మళ్ళీ ఓకే. మా జర్నీ ఓన్లీ ఒక 2 అవర్స్ మాత్రమే ఢిల్లీ వరకు.
ఇవన్నీ instructions. Keep your belt. I had kept my belt. Vomiting చేసుకోవడానికి కవర్ ఇచ్చి అక్క నువ్వు చేసుకుంటావు అక్క వామిటింగ్? నేనైతే చేసుకోను. స్టార్ట్ అయిపోయింది ఫ్లైట్, మూవ్ అవుతుంది.
हमें बेहद खुशी है कि आपको हम हमारे देश के साथ जोड़ सके। प्रस्तुत है आपके लिए इंडिया बाय इंडिगो। धन्यवाद। Ladies and gentlemen, boys and girls, welcome on board flight 192.
ఇప్పుడు అక్క అక్క అట్లా అట్లా కాదక్క, ఇంకా start అయినాక కొంతసేపటి వరకు చెవులు వినపడవు.
Delhi is 1 hour and 50 minutes away. We will be soaring thousands of feet above the clouds. Our aviator today are Captain Monica Singh and First Officer Sugam Singla.
కళ్ళు మూసేసుకోవాలి కదా.
కళ్ళు మూసుకోవడం కాదు, చెవులు మూసుకోవాలక్క.
In the cabin are Divya, Lavina, Sejal, Pallavi and I, Bharti Abhi.
Take off అవుతుంది చూడండి, స్టార్ట్ అయిపోయింది ఫ్లైట్. Lights off. Time ఎంత అంటే 9:36.
Cabin crew to seats for takeoff, please. Thank you.
Lights off చేసి పండుకోర్రు అంటారు. టేక్ ఆఫ్ అవుతుంది చూడండి. ఏం కనిపిస్తుంది చీకటి అయ్యేసరికి. అక్కడ ఇంకో ఫ్లైట్ పోతుంది. ఇంకా కొంచెం సేపట్లో టేక్ ఆఫ్ అయిపోతుంది. టేక్ ఆఫ్ అవుతుంది చూడండి. ఇప్పుడు కొంచెంసేపటి వరకు చెవులు వినపడవు అస్సలు. బాబోయ్, మీకు ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయిందా ఇట్లా? నాకైతే ఎప్పుడు అంతే, టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు అస్సలు చెవులు వినపడవు. Okay bye. Take off అయిపోయింది, గాల్లోకి ఎగురుతున్నాం చూడండి. ఒక 2 to 3 seconds మాత్రమే ఎగిరేంత వరకు. ఎగిరినాక ఇంకా ఏమనిపించదు. ఫస్ట్ టైం ఎక్కినప్పుడు మాత్రం చాలా భయపడ్డా. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఏం భయం వేయలేదు అసలు. చూడండి గాల్లో ఉన్నాం, చిన్న చిన్నగా కనబడుతుంటాయి. నాకు ఎవ్రీ టైం ఎక్స్పీరియన్స్ ఇట్లనే అనిపిస్తుంటుంది.
ఇంకొంచెంసేపు పండుకొని లేచినాక మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. బాయ్. ఫస్ట్ జర్నీ అనమాట. ఇప్పుడు టైం ఎంత? 2 అవర్స్ అనుకుంటున్నా. 9:45. ఎంతకు దిగుతామో కూడా చూద్దాం. ఇప్పుడు 9:45 అవుతుంది. అయిపోయింది యాక్చువల్గా. జస్ట్ ఒక 9:45కి స్టార్ట్ అయినాము. 11:15 కల్లా దిగిపోతున్నాము ఢిల్లీలో. ల్యాండింగ్ అవుతుంది. జస్ట్ ఒక 1 అవర్లోనే అయిపోయింది మా ట్రావెలింగ్. 9:45కి ఎక్కితే 11:30 వరకు ల్యాండింగ్ అయింది.
Passengers, please remain seated. Cabin crew resume flights.
Almost 2 hours. 1 అవర్కి landing అవుతుందని చెప్పారు, కానీ మొత్తం ల్యాండింగ్ అయ్యి అంత అయ్యేసరికి 11:35. చూడండి, టోటల్ ల్యాండెడ్. ఇంకా బయటికి వెళ్ళాక మళ్ళీ మాట్లాడదాం. 2 బ్యాగ్స్ వచ్చినాయి, ఇంకా 2 బ్యాగ్స్ రావాలన్నమాట. మనదే బ్యాగ్ అత్తి, ఇది మనదే కదా.
అది మనదే.
వచ్చేసింది ఒక బ్యాగ్. అది నీ బ్యాగ్ తీసుకో ఇక. లాస్ట్ బ్యాగ్ ఫైనల్లీ నీ బ్యాగ్ వచ్చేసింది. ఈ లాస్ట్ ఈ బ్యాగ్ కోసం చాలాసేపు వెతికినాం. బై నడు ఇక. ఓకే, ఢిల్లీలో దిగి మనాలికి ట్రావెల్ అవుతున్నాం అనమాట వోల్గా బస్సులో.
నీ ఫ్రెండ్ వచ్చిండ్రా?
ఎన్ని కిలోమీటర్స్ తెలియదు నాకు, తెలిసి ఒక 500 కిలోమీటర్స్ అని అంటున్నారు, ప్రాపర్గా తెలియదు. మనాలి వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వ్లాగ్ ఆల్రెడీ చాలా పెద్దగా అయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.